కొన్ని పుస్తకాలు ఉంటాయి. కొన్ని పుస్తకాల్లో అని మనం రోజు ఎన్ని పనులు చేస్తాం? ఉదాహరణకి ఒక 100 చేస్తామా? 100 చేస్తాం అనుకుందాం. కాసేపు 100 పనులు చేస్తే 100 పనులకి 100 వెబ్స్ ఉంటాయి. ఆ 100 వెబ్స్కి 3 ఫామ్స్ ఉంటాయి. ఆ V1, V2, V3. ఆ 100 వెబ్స్లో V1 use చేస్తే సరిపోయింది, అయిపోయింది. నంబర్ ఆఫ్ థింగ్స్ను ఎక్స్ప్రెస్ చేయొచ్చు ఇంగ్లీష్లో. ఏమి గడబిడ లేదు, ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు. కొంచెం ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు నేను చెప్పింది నీకు తెలియాలంటే నువ్వు మార్నింగ్ రోజు లేచి ఒక 20 వెబ్స్ తీసుకొని ప్రాక్టీస్ చేయాలి. రాయాలి, మొదట రాయాలి. రాస్తుంటే కొంచెం కొంచెం ఐడియా వస్తుంది. రాశాక మెల్లిగా మాట్లాడడం మొదలు పెట్టాలి. మాట్లాడితేనే లాంగ్వేజ్ వస్తుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్. నువ్వు ఇప్పుడు ఈత కొట్టాలంటే ఈత గురించి పుస్తకం చదివితే వస్తుందా? ఈత కొడితేనే వస్తుంది. అలాగే సైకిల్ తొక్కడం నేర్చుకోవాలి అంటే సైకిల్ తొక్కితేనే వస్తుంది. అంతేగాని సైకిల్ తొక్కడం పుస్తకం చదివితే సైకిల్ తొక్కడం రాదు, అవునా కదా? అలాగే ఇంగ్లీష్ కూడా మాట్లాడాలంటే ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉండాలి. రైట్ అయినా పర్లేదు, రాంగ్ అయినా పర్లేదు, ముందు మాట్లాడడం మొదలు పెట్టాలి. మాట్లాడడం మొదలు పెడితే అలవాటు అవుతుంది. అప్పుడు ఈ విషయాలన్నీ ఎలా మాట్లాడాలనే విషయాలు కొంచెం కొంచెం శిక్షణ తీసుకుంటూ, తర్ఫీ తీసుకుంటూ రోజు రాయాలి. రాసామనుకో కొద్ది రోజులకి దాదాపుగా కొన్ని ఒక 100 వెబ్స్ ప్రాక్టీస్ చేసామనుకో, రోజుకి 20 చేసామనుకుందాం. 5 రోజులకి ఎన్ని అయినాయి? 100 అయినాయి కదా. పోనీ 100 కాదు, 50 వచ్చినాయి. 5 కాదు 10 చేసావు. 10 వెబ్స్ ప్రతిరోజు తీసుకున్న వెర్బ్ తీసుకోకుండా కొత్త కొత్త వెబ్స్ తీసుకుంటూ ప్రాక్టీస్ చేసామంటే అప్పుడు ప్రజెంట్ టెన్స్ యూస్ చేస్తూ, అంటే V1 use చేస్తూ మనం ఇంగ్లీష్లో ఎన్నో విషయాలు ఎక్స్ప్రెస్ చేయొచ్చు. ఇంతవరకు క్లారిటీ వచ్చింది కదా. సో ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఇక్కడే చెప్పాను. Do you take breakfast every daily అని అడిగే, yes I take breakfast, yes I take breakfast అని ఇక్కడ V1 ఉంది. ఇంతే, సింపుల్ V1 వాడాం. ఇప్పుడు V2, V2 వాడి ఎలా చెప్పచ్చు? ఇప్పుడు ఒక V2 అంటే ఏంటి? Past form of the verb. Past form of the verb అంటే ఏంటి? నువ్వు ఒక పని చేసేసావు, అయిపోయింది, జరిగిపోయింది. ఏ భాష అయినా 3 కాలాలను బట్టి మాట్లాడతారు. భూతకాలం పాస్ట్ టెన్స్, వర్తమాన కాలం ప్రజెంట్ టెన్స్, భవిష్యత్తు కాలం future tense, right? So V1 వాడుతూ ప్రజెంట్ టెన్స్లో విషయాలు ప్రతిరోజు చేసేవా, నీ అలవాటుగా ఉండే విషయాలు చెప్పచ్చు. అలాగే ఒక పని నువ్వు చేసేసావు, చేసేసినప్పుడు అది ఏం పెట్టి వాడతావు? V2 పెట్టి వాడితే సరిపోతుంది. ఇప్పుడు ఉదాహరణకి నువ్వు ఆ సినిమా చూసావా అని అడుగుతాను. ఏదో సినిమా రిలీజ్ అయింది, నువ్వు చూసావా? Did you watch that movie అని అడుగుతారు. ఇక్కడ ఏ విధంగా do you take breakfast అంటే ఇక్కడ ఏమంటావు? Did you watch that movie అని అడిగా.
క్వశ్చన్ మార్క్ వేసి. మామూలు స్టైల్ ఆన్సర్ ఏంది? Yes I did. నువ్వు ఆ సినిమా చూసావు అనుకో, ఎస్ I did అని స్టైల్గా చెప్తావు. ఒకవేళ నువ్వు చూడలేదనుకో, no I did not. I did not ఏమంటారు? కంట్రాక్టెడ్ ఫామ్ డింట్ అంటారు. కొంతమంది డిడింట్ అంటారు. సో డింట్ అన్నా డిడింట్, నేను చూడలేదు అని చెప్పడానికి I didn't. ఒకవేళ నువ్వు చూసావు, డైరెక్ట్గా చెప్పాలి, అప్పుడు ఏం చెప్తావు? ఎస్, ఆ సినిమా చూసావా అంటే yes I watched that movie, ఆ సినిమా నేను చూశాను. ఇప్పుడు వాచ్డ్ అనేది ఏంటి? ఇక్కడ V1 వచ్చినట్టు ఇక్కడ V2 వచ్చింది. సో నువ్వు ఒక పని చేసావు అనుకో, ఆ పని చేసేసినట్టుగా చెప్పాలి. సో పేపర్ చదివావా? ఉదయం పేపర్ చదివా. Did you read paper in the morning? Yes I read the paper in the morning. Read, read, read. Read అనేది V2. తర్వాత నిన్ను క్లాస్కి వచ్చావా నువ్వు? Did you come to class yesterday? Come, came, come. Yes I came to class yesterday, V2. తర్వాత did you take breakfast in the morning? Yes I took breakfast in the morning. Take, took, taken. Took is a V2. So V2 వచ్చేసింది కదా. ఇట్లా చూడు, ఊరికే ఎగ్జాంపుల్స్ 3-4 చెప్పాను. ఇట్లా నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ చెప్పాను కదా. నువ్వు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకోబోయేదాకా నువ్వు చేసిన ప్రతి పని డైరెక్ట్గా ఆ వెర్బ్ యొక్క V2 form అంటే past form of the verb use చేస్తూ నువ్వు ఎక్స్ప్రెస్ చేయొచ్చు. సింపుల్, డ్యామ్ సింపుల్. స్టైల్గా కూడా చెప్పచ్చు. ఎవరైనా చెప్తే అవన్నీ చెప్పడం నాకు రాదు సార్ అంటే సింపుల్గా డిడ్ అని వస్తే డిడ్, చేయవనుకో డింట్, డిడింట్ అని అనొచ్చు. సో ఇది మామూలు spoken English ఆన్సర్. నేను కింద రాశానే ఇది, yes I watched that movie. నువ్వు ఆ మూవీ చూసావా last week? Yes I watched that movie last week. Morning breakfast చేసావా? Yes I took breakfast in the morning. Take, took, taken. తర్వాత did you come to class yesterday? Yes I came to class yesterday. ఇంకా నువ్వు number of things like this, ఎన్ని విషయాలు నువ్వు చేస్తావో అన్ని విషయాలకి ప్రతి దాంట్లో వెర్బ్ ఉంటుంది ఖచ్చితంగా. వెర్బ్ లేకుండా నువ్వు ఇంగ్లీష్ ఏది ఎక్స్ప్రెస్ చేయలేవు. ఖచ్చితంగా ఇంగ్లీష్ ఉండాల్సిందే, వెర్బ్ ఉండాల్సిందే. ఆ వెర్బ్లో ఉండే 3 రూపాలు ఉంటాయి. ప్రతి వెర్బ్కి 3 ఫామ్స్ ఉంటాయి. Present form, past form, past participle form. ఏముంది, ప్రజెంట్ టెన్స్లో చెప్పే విషయాలేమో, అలవాటుగా చేసే విషయాలేమో V1 use చేస్తూ చెప్తావు. ఒక పని నువ్వు చేసేసావు, V2 use చేస్తూ చెప్పచ్చు కదా. ఇది నీకు బాగా అర్థం అవ్వాలంటే ముందు నువ్వు రాయాలి. ఒక 20 వెబ్స్ తీసుకొని రాయాలి. ఒక 5 రోజులు, 5 20 100 వెబ్స్. 100 వెబ్స్ కంటే నువ్వు ఏం చేస్తావు? ప్రతిరోజు నువ్వు చేసే విషయాలు 100 ఉంటాయి. అప్పుడప్పుడు చేసే పనులు, అప్పుడప్పుడు చేసే వాటికి వెర్బ్ మారుతుంది. ఆ వెర్బ్ నువ్వు తెలుసుకో. ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ వచ్చేసాయి, బ్రహ్మాండంగా తెలుసుకోవచ్చు. స్మార్ట్ ఫోన్లో నువ్వు కొట్టంగానే వచ్చేస్తుంది అన్ని, చాలా వచ్చేస్తున్నాయి స్మార్ట్ ఫోన్లో.
ఓల్డెన్ డేస్లో అయితే ఇవన్నీ తెలుసుకోవాలంటే ఓ డిక్షనరీ కావాలా, అది రెఫర్ చేసుకోవాలా, అది చూడడం తెలియాలా, ఇవన్నీ చాలా కష్టాలు ఉండేవి. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ వచ్చింది, టెక్నాలజీ పెరిగిపోయింది. టెక్నాలజీని యూస్ చేస్తూ మనం ఎన్నో విషయాలు చెప్పచ్చు. భాష మనం బాగా వింటుంటే మనకు అలవాటు. చిన్నప్పుడు చూడు, కావాలంటే మొదట మనం మొదట కన్నాము, తర్వాత విన్నాము, తర్వాత అన్నాము. సో మ్యామ్ చూపించినప్పుడు యాపిల్, APPLE, BAT, bat ఇవన్నీ బోర్డు చూపించినప్పుడు మనం మొదట చూసాము, అంటే కంటితో చూసాము, తర్వాత చెవితో విన్నాము, తర్వాత నోటితో అన్నాము. సో 2-3 సార్లు విన్నాక ఓ 4-5 సార్లు అనడం ప్రయత్నం చేశాక నీకు మాట్లాడడం వచ్చేసిందా లేదా? సో వింటే అంటాం. ప్రపంచంలో మూగవాళ్ళు ఉండరు, చెవిటి వాళ్ళే ఉంటారు. వాళ్ళు వినలేరు, అందువల్ల అనలేరు. మనం కూడా అంతే, ఏదైనా భాష బాగా పదే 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 వింటుంటే అనడం కూడా వచ్చేస్తుంది. ఇది పెద్ద విషయం కాదు. నువ్వు ఒక పల్లెటూరులో కూర్చొని, రిమోట్ ఏరియాలో కూర్చొని ఇంత శ్రద్ధగా ప్రాక్టీస్ చేసావంటే నువ్వు అక్కడే కూర్చొని బ్రహ్మాండంగా ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడచ్చు కొన్నాళ్ళకి. అయితే ఈ నాలెడ్జ్ ఉండాలి, ఎందుకంటే నీకు వాతావరణం లేదు కదా. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఒక భాష రావాలంటే చుట్టూ వాతావరణం ఉండాలి. వాతావరణం మనకు లేదు కదా. అలాంటప్పుడు ఏం చేయాలి? మనకి నాలెడ్జ్ కావాలి. సో ఆ నాలెడ్జ్ని మనం సంపాదించుకోవాలి. అదేం పెద్ద కష్టం కాదు, చాలా సులభం. ఇంగ్లీష్ నేర్పించడం సులభం, ఇంగ్లీష్ నేర్చుకోవడం అంతకంటే సులభం. చెప్పే విధానం, చెప్పే పరిచయం ఉందే అది చాలా జాగ్రత్తగా చేయాలి. బలమైన పరిచయం చేసినప్పుడు ఆ భాష బలంగా నీకు అంటుకుంటుంది. ఒక్కసారి నీకు అంటుకుందనుకో, బుర్రకు చేరిందనుకో, ఇంక ఈ జన్మలో నువ్వు మర్చిపోవు. పైగా నువ్వు వాడుతూ ఉన్నావు భాషని. నువ్వు ఊరికే నేర్చుకోవడమే కాదు, ఊరికే నేర్చుకొని పరీక్ష పెడితే పరీక్షలో రాయడం, మార్కులు తెచ్చుకోవడం కాదు, అసలు మాట్లాడడానికే ఉపయోగిస్తున్నావు. మరి ఇంక నువ్వు మర్చిపోయే అవకాశం ఎక్కడ ఉంటుంది అంటే, ప్లస్ నువ్వు వినాలి, బాగా బాగా వినాలి. ఇంగ్లీష్లో రకరకాల ప్రోగ్రామ్స్ మనకి పాడ్కాస్ట్ అని, ఇంటర్వ్యూస్ అని, పెద్ద పెద్ద సెలబ్రిటీస్. ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ అంటే నీకు ఇష్టము, క్రికెట్లో ఉండే సెలబ్రిటీస్ చాలామంది ఉన్నారు కదా, పెద్ద పెద్ద బ్యాట్స్మెన్, బౌలరు, వీళ్ళందరూ.